Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలంగాణ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో వికసించే ప్రయత్నంలో ఉన్న కమలదళం ఏమాత్రం ఏమరపాటును సహించేది లేదంటోంది. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ అధికారం వైపు అడుగులు వేయాలని భావిస్తోంది. అందుకే రాష్ట్ర పార్టీ నేతలని కంట్రోల్లో పెట్టే విషయంలో ఢిల్లీ పెద్దలు ఎంత మాత్రం వెనుకంజ వేయటం లేదు. ఒక లక్ష్యాన్ని సాధించాలంటే ఆ మాత్రం కఠినంగా వ్యవహరించాల్సిందే అన్నట్టు ముందుకు సాగుతున్నారట. కాషాయ సర్కిల్స్ లో వినిపిస్తున్న ఒక కొత్త ముచ్చట ప్రస్తుత పరిస్థితులకి అద్దం పడుతోంది. ఇంతకీ ఏంటా కొత్త కొత్త ముచ్చట?
కొత్తగా ఏం చెయ్యక్కర్లేదు, ఉన్నది చెడగొట్టకుండా ఉంటే చాలు. రాష్ట్ర బీజేపీకి అగ్రనేతల వార్నింగ్. జరుగుతున్న పరిణామాలతో ఢిల్లీ అలర్ట్ అయిందా? తెలంగాణ బీజేపీ వర్గాల్లో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. రాజకీయంగా పార్టీకి రాష్ట్రంలో వచ్చిన జోష్ను, పెరిగిన ఓట్ షేర్ను కాపాడుకుంటూ ముందుకెళ్లే ఆలోచనలో ఉన్న బీజేపీ హైకమాండ్ ఆ విషయంలో ఏమాత్రం అలక్ష్యాన్ని, నిర్లక్ష్యాన్ని సహించేది లేదంటోంది. ఆ దిశగానే నేతలకు దిశానిర్దేశం చేస్తున్న కమలం పెద్దలు అవసరమైనప్పుడు అంతే గట్టిగా వార్నింగ్ కూడా ఇస్తున్నారట. పార్టీ మరింత బలపడాలన్నా, మరింత జోష్తో ముందుకు వెళ్లాలన్నా ఆ మాత్రం స్ట్రిక్ట్ గా ఉండకపోతే కుదరదు అన్న భావనలో ఉన్నారట పార్టీ హైకమాండ్ పెద్దలు. ఇష్టారీతిన మాట్లాడుతూ నచ్చినట్టుగా నడుచుకుంటున్న నేతలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా బలమైన హెచ్చరికలే జారీ చేశారట. రాష్ట్రంలో ఊహించని మార్కును సాధించిన బీజేపీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలతో పాటు ముగ్గురు ఎమ్మెల్సీలతో స్థానిక ప్రజాప్రతినిధులతో చాలా బలంగా కనిపిస్తోంది. అయితే ఆ పట్టును నిలుపుకోవడంలో నేతలు విఫలమవుతున్నారు అన్న అభిప్రాయం సొంత పార్టీలోనే వ్యక్తమవుతోంది. మంచి గ్రాఫ్ సాధించాం, నెంబర్ కూడా పెరిగింది, ఇక తిరుగులేదన్నట్టుగా నేతలు గాల్లో విహరిస్తుండడం పార్టీకి నష్టం చేస్తున్నట్టుగా హైకమాండ్ గుర్తించింది. అందుకే రాష్ట్ర నేతలకు గట్టి వార్నింగే ఇచ్చారట అగ్రనేతలు. మీరేం చేయక్కర్లేదు, ఉన్నది చెడగొట్టకండి చాలు, అంతా మేం చూసుకుంటామంటూ క్లారిటీగా చెప్పేశారట. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి రావడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న కమలనాథులు అందుకు తగ్గట్టుగానే రాష్ట్ర నేతలను ప్రిపేర్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. తగ్గాల్సిన చోట తగ్గకపోతే తోక కత్తిరించడమే అని తేల్చి చెప్తున్నారట. తెలంగాణ రాజకీయ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్న బీజేపీ అధిష్టానం అటు ప్రత్యర్థుల పరిస్థితిని, ఇటు సొంత పార్టీలో నేతల తీరుని గమనిస్తోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్లలో జరుగుతున్న పరిణామాలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే పార్టీని భవిష్యత్తులో ఎలా బలోపేతం చేయాలి అనే విషయంలో సమాలోచనలు చేస్తోంది. ఈ విషయంలో అధిష్టానం పెద్దలు ఫుల్ క్లారిటీతో ఉన్నట్టుగా తెలంగాణ బీజేపీ నేతలు చెప్తున్నారు. రాష్ట్రంలో బీజేపీ చేపట్టాల్సిన కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే నిరసనలకు సంబంధించి ఒక బ్లూ ప్రింట్ తయారు చేస్తున్న హైకమాండ్ ఎప్పటికప్పుడు స్థానిక నాయకత్వానికి అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే రాష్ట్రంలో పార్టీ ఇంకాస్త దూకుడుగా వెళ్తే బాగుంటుందంటూ రాష్ట్ర నేతలు ఇచ్చిన సలహాలకు స్వీట్ రిప్లైతో పాటు స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారట అగ్రనేతలు.
ప్రస్తుతం తెలంగాణలో పార్టీకి ఉన్న పాజిటివ్ వేవ్ను చెడగొట్టకుండా ఉంటే చాలు, అధికారంలోకి ఎలా తీసుకురావాలో మాకు తెలుసంటూ సదరు నేతలకు స్వీట్ గా హాట్ రిప్లై ఇచ్చారట. పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా హద్దు మీరి ఏం చేసినా ఊరుకునేది లేదంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారంట. హైకమాండ్ ఆదేశిస్తుంది, ఇక్కడ రాష్ట్ర పార్టీ పాటిస్తోంది. ఇది బీజేపీ కొత్త వ్యూహం. పార్టీకి సంబంధించి ఏ చిన్న కార్యక్రమమైనా హైకమాండ్ ఆదేశాలతోనే జరుగుతున్నట్టుగా కాషాయ నేతలు చెప్తున్నారు. అయితే పార్టీ అధిష్టానం ఆలోచనలు ఓ రకంగా ఉంటే పార్టీలో కొంతమంది నేతల తీరు మాత్రం మరో రకంగా ఉన్నట్టు తెలుస్తోంది. సెన్సిటివ్ విషయాల్లో ఇష్టారీతిన మాట్లాడడం, అంతర్గత అంశాలను బయటపెట్టడం వంటివి పార్టీకి తలనొప్పిగా మారాయి. రీసెంట్ గా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన ప్రకటనలు భారీ ప్రకంపనలే క్రియేట్ చేశాయి. దీంతో అలర్ట్ అయిన హైకమాండ్ ఆయన చేసిన కమెంట్స్ పై ఆరా తీస్తున్నట్టుగా సమాచారం. మరికొంతమంది నేతలు సైతం తలా తోకా లేకుండా పార్టీని ఇబ్బంది పెట్టేలా స్టేట్మెంట్స్ ఇస్తుండడం ఢిల్లీ పెద్దలకు ఆగ్రహం తెప్పించినట్టుగా తెలుస్తోంది. ఇటీవలే పలువురు చేసిన కాంట్రో కమెంట్స్ పై పార్టీ రాష్ట్ర సారథి కిషన్ రెడ్డితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన అగ్రనేతలు హితోపదేశం చేసినట్టుగా టాక్ నడుస్తోంది. ఇక్కడి పరిణామాలను ఎప్పటికప్పుడు గమనిస్తున్న బీజేపీ హైకమాండ్ వాటిని అడ్వాంటేజ్ చేసుకోవాలే తప్ప పార్టీపై నెగిటివ్ టాక్ రాకుండా చూసుకోవాలనుకుంటోంది. అందుకే కీలక అంశాలపై పరిధి దాటి మాట్లాడొద్దని నేతలకు అధిష్టానం డైరెక్షన్స్ ఇచ్చిందట. ఎక్స్ట్రాలు చేస్తే బాగుండదంటూ సున్నితంగా వార్నింగ్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో పార్టీకి అనుకూలంగా ఉన్న వాతావరణాన్ని అత్యుత్సాహంతో చెడగొట్టవద్దని, అసలుకే ఎసరు తెచ్చేలా మాట్లాడొద్దని గట్టిగానే క్లాస్ తీసుకున్నారట ఢిల్లీ పెద్దలు. అందుకే కేంద్ర మంత్రిగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ రాష్ట్ర పార్టీపై కిషన్ రెడ్డి ఫోకస్ పెంచినట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పటికైనా బీజేపీ నేతల తీరు మారుతుందా లేదా చూడాలి.